నాకు ముందుగా ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనాలండి. ఈరోజు నా జీవితంలో జరిగిన కొన్ని విషయాలు మీతో పంచుకుందామని ఇక్కడ దాకా వచ్చాను. నా పేరు కవిత అండి. నేను 8th class నుంచి ఈ సంఘానికి వచ్చేదాన్ని. పాపగారని మా నాయనమ్మ పారింక్లో ఉంటారు, ఇప్పుడు కాలం చేశారు. మా నాయనమ్మ నాకు చర్చిని పరిచయం చేశారు. అప్పుడు ఈ సంఘం ఇక్కడ కూడా లేదు, కింద ఉండేది. అప్పటి నుంచి నేను ఇక్కడికి వచ్చేదాన్నండి. అలా దేవుళ్ళో ఎదగటం మొదలుపెట్టాను. మా ఇంట్లో మా అమ్మ నాన్నకి ఎవ్వరికీ తెలీదు. అలా నేను ఇంటర్ అయిపోయాక డిగ్రీ వచ్చేసరికి కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది అయ్యి ఇంట్లో నన్ను చదివించలేము, పెళ్లి చేసేస్తామన్నారండి. కాదు, నేను హోమ్ ట్యూషన్స్ చెప్పుకుంటూ చదువుకుంటానని 3 years home tuitions చెప్పుకుంటూ ఎవ్రీ సండే చర్చ్కి వచ్చేదాన్నండి. వచ్చిన ప్రతిసారి ఎవరు చూస్తారో, ఇంట్లో తెలిస్తే ఏమంటారో అని భయం భయంగా ఒక మూల కూర్చునేదాన్నండి. అలాంటిది 3 years అయిపోయాక నాకు దేవుడు మంచి జాబ్తో నన్ను దీవించారు. ఆ జాబ్ చేసుకుంటున్న టైంలో ఇంట్లో చాలా ప్రెజర్స్ వచ్చినాయండి. నేను బైబిల్ చదవటం, ప్రేయర్ చేసుకోవటం ఇవన్నీ ఇంట్లో తెలిసి బాగా కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, మేము చచ్చిపోతామని వాళ్ళ మీద ఒట్లు వేయించుకున్నారు. ఇంకా నాకు ఎటువంటి అవకాశం లేకపోతే బాత్రూంలో కూర్చొని కూడా బైబిల్ చదువుకున్న రోజులు నా జీవితంలో ఉన్నాయండి. అక్కడి నుంచి నేను నాకు ఇంకా ఇక్కడ ఉంటే ప్రాబ్లం అవుతుంది అని దేవుడికి ప్రార్థన చేసుకుంటున్న సమయంలో ఏలూరు ట్రాన్స్ఫర్ చేయించారండి. ఏలూరు ఒక బ్యాగ్ తీసుకొని ఏలూరు వెళ్ళిందాన్నండి. మా అమ్మ నాన్న ఎవ్వరూ నాతోటి రాలేదు. హాస్టల్లో ఉండేదాన్ని. హాస్టల్లో కొంచెం ఫుడ్ ఇబ్బంది వల్ల నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. దానివల్ల కొంచెం ఫ్రెండ్స్తో కలిసి ఒక రూమ్ తీసుకొని ఉన్నాను. ఆ రూమ్లో కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేశానండి. అక్కడి నుంచి వేరే ఫ్రెండు నేను కలిసి ఒక అపార్ట్మెంట్లో ఇల్లు తీసుకొని ఇద్దరం కలిసి ఉండేవాళ్ళమండి. ఆ అమ్మాయి క్రిస్టియన్ అవ్వటం వల్ల దేవుడు నాకు ఎంతగానో 2 సంవత్సరాలు ఎదగటానికి సాయం చేశారు ఆయనలో. ఆ సమయం నుంచి ఈ రోజు వరకు దేవుడు ఎల్లప్పుడూ నాతోటే ఉండి నాకు ఎంతగానో సాయం చేస్తూ వచ్చారు. ఒక ఆడపిల్ల ఊరుగా నూరులో ఒక్కటే ఉంటుంది అంటే ఎన్నో రకాలుగా శోధనలు ఫేస్ చేశానండి. ఆ శోధనలు ఫేస్ చేసే టైంలో మెంటల్గా చాలా డిప్రెస్ అయిపోయాను. ఎలా అంటే ఇంకా నాకు నా వల్ల కావట్లేదు, దీని నుంచి నాకు విముక్తి కావాలి అని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ట్యాబ్లెట్స్ ఒక 18 ట్యాబ్లెట్స్ మింగేశానండి. అంటే నేనేదో చేసుకుందాము, నేనేదో అయిపోదామని కాదు, ఇవన్నీ ఫేస్ చేయలేకపోతున్నాను, కాసేపు పడుకుని పోదాము అన్న ఆలోచనతో చేశానండి. ఆ టైంలో దేవుడు ఎంతగానో సాయం చేసి ఒక్కటే వాక్యం ద్వారా మాట్లాడారు, నీ ప్రాణానికి హానికరమైనది ఏది తినునను తాగినను నీ ప్రాణానికి ఏది హాని కాదు అని. ఆ రోజు నుంచి దేవుడు నన్ను నిలబెడుతూనే ఉన్నారు.
నాకు ఇంట్లో ఇంకా సంబంధాలు అంటే హిందూకి సంబంధించిన సంబంధాలే చూస్తున్నారు. ఆ టైంలో నా భర్తని నేను కలిశాను. ఆయనకి నా విషయం చెప్పాను, ఇది నా పరిస్థితి, నాకు ఇలా దేవుడు అంటే ఇష్టం, నేను ప్రేయర్ చేసుకుంటానంటే, సరే నాకు ఏ దేవుడైనా ఒకటే, నువ్వు ప్రేయరు చేసుకో, నేను గుడికి వెళ్తా, నీ ఇష్టం, నిన్నైతే ఇబ్బంది పెట్టను అన్నారండి. ఓకే, అట్లీస్ట్ ఒక దారి దొరికింది అని మ్యారేజ్కి ఒప్పుకున్నాను. మ్యారేజ్ అయ్యింది. నేను ఏ రోజు ఆయన్ని నువ్వు నాతో ప్రేయర్ చెయ్యి అని ఏ రోజు నేను ఆయన్ని అడగలేదండి. కానీ ఆయన ముందు గట్టిగా ప్రార్థన చేసుకుంటూ ఏడుస్తూ ఇంకా దేవుడిలో ఎలా ఉంటాను అనేది ప్రతీది ఆయన ముందే నేను చేస్తూ ఉండేదాన్ని. చూడగా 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 ఆయన కూడా మెల్లగా గుళ్ళకి వెళ్తాం మానేసి కంప్లీట్ ప్రేయర్లోకి వచ్చేసారండి. ఎలా అంటే ప్రతిరోజు నైట్ మేము బైబిల్ చదువుకొని వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని కానీ మా డే ఎండ్ అవ్వదు. ఆ స్టేజ్లో దేవుడు మమ్మల్ని నిలబెట్టారండి. నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆ టైంలో కొంచెం కొంచెం ఇబ్బంది అయ్యి మిస్క్యారేజ్ అయ్యిందండి. చాలా బాధపడ్డాము. మళ్ళీ వెంటనే ఒక 6 మంత్స్కి దేవుడు మళ్ళీ మాకు ప్రెగ్నెన్సీని ఇచ్చారు. ఈ అంత జర్నీలో జ్యోతి అమ్మగారు ఏ రోజు నన్ను వదలలేదండి. ఏ ఇబ్బంది ఉన్నా పాస్టర్ గారు కానీ జ్యోతి అమ్మగారు కానీ సొంత బిడ్డలా నన్ను చూసుకున్నారు. నేను సంఘాన్ని వదిలి వెళ్ళానేమో కానీ నన్ను వీళ్ళు వదలలేదండి. ఎలాంటి ఇబ్బందులున్నా ఎలాంటి పరిస్థితులున్నా ప్రతి సమయంలో నన్ను చేయెత్తి నన్ను నిలబెడుతూ వచ్చారు. నాకు ఆ ధైర్యాన్ని వెనకాలండి ఇచ్చింది వీళ్ళేనండి. ఈరోజు నేను ఇలా నిలబడ్డానంటే ఈ సంఘం వల్లేనండి. మా అమ్మ నాన్న సపోర్ట్ కానీ మా భర్త వాళ్ళ అమ్మ నాన్న సపోర్ట్ కానీ లేదండి. మామయ్య గారు నాన్నగారు లేరు. ఎవ్వరి సపోర్టు మాకు లేదు. ఏదున్నా మేమిద్దరమే చూసుకోవాలి. ప్రెగ్నెన్సీ టైంలో ఎవ్వరూ సపోర్ట్ లేక ఎలాంటి పరిస్థితులు వచ్చినా నా భర్తే నాకు అండగా నిలబడి దేవుడి దయ వల్లే మేము ముందు దాకా వచ్చామండి. మేమైతే మనుషులుగా మా వల్ల కాకపోదునది, కానీ దేవుడు మా తోటుండి యావర్తు 9 మంత్స్ జర్నీలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా మగబిడ్డని ఇచ్చారండి. ఆ డెలివరీ టైంలో 1 డే మొత్తం నొప్పులు పడ్డానండి నేను. నార్మల్ డెలివరీ అవుతున్న టైంలో బాబు మోషన్ మింగాడు, ఎమర్జెన్సీ సిజేరియన్, ఇది సీరియస్, ఎవరో ఒకళ్ళే ఉంటారేమో అని చెప్పేసరికి ఎవ్వరూ ఈయనకి సపోర్ట్ లేరండి. ఆయన ఒక్కళ్ళే అయిపోయారు. ఏదైతే అది అవుతుంది, నాకు కవిత కావాలి అని చెప్పారు డాక్టర్కి. డెలివరీ తర్వాత వితిన్ 5 మినిట్స్లో బాబుని ఆయన చేతిలో పెట్టారండి. బాబుకి కానీ మీ వైఫ్కి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు, 3 డేస్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు. దేవుడు మహాకృప వల్ల పండంట బిడ్డని మా చేతుల్లో ఇచ్చారండి. ఆ సిజేరియన్ తర్వాత బాబుకి 12 డేస్ అప్పుడు మేము మళ్ళీ ఈ మందిరంలో అడుగు పెట్టామండి. బాబుకు పేరు అనేది ఇక్కడ పాస్టర్ గారి చేతే పెట్టియాలి, ఏదేమైనా కూడా నేను వస్తాను అని ఏలూరు నుంచి వచ్చామండి. జ్యోతి అమ్మగారు అయితే వద్దమ్మా, ఇబ్బంది పడతావమ్మా, నీకు రీసెంట్గా సిజేరియన్ అయిందంటే నేను దేవుడి సన్నిధిలో ఉండాలి అని దేవుడు నన్ను నడిపించారండి. అక్కడి నుంచి మా జర్నీ ఏదున్నా కూడా పాస్టర్ గారు, జ్యోతి అమ్మగారు ప్రతి విషయంలో మాకు సాయం చేస్తూ ఉన్నారు. మాకు విజయవాడ ట్రాన్స్ఫర్ అవుతుందేమోనని చెప్పి చాలా ట్రై చేశామండి. ఇప్పుడు ఏలూరు నుంచి భీమవరం ట్రాన్స్ఫర్ అయిపోయింది. నేను చర్చ్కి ఇక్కడికి వచ్చే సమయంలో ఒక్కదాన్నే ఒక మూల కూర్చొని, అందరూ ఫ్యామిలీస్తో వస్తారు, అందరూ చక్కగా కలిసి వస్తారు, నేను ఒక్కదాన్నే ఇలా వస్తున్నా బిక్కు బిక్కుగా భయం భయంగా ఒక మూల కూర్చునేదాన్ని. ఈరోజు నా కుటుంబంతో నేను ఇక్కడ నిలబడతాం అనేది నాకు చాలా ఆనందంగా ఉందండి. నా మాటల్లో నేను చెప్పలేను ఈ ఫీలింగ్ అనేది. నాకు మాధవి ఆంటీ కూడా ఒకగాని సమయంలో 2 years ప్రతిరోజు నా కొరకు ప్రార్థన చేసి వాళ్ళ ఇంట్లో కూర్చోపెట్టి అన్ని మాటలు చెప్తూ చాలా సపోర్ట్ చేశారండి. ఈ సంఘం నేను అందరికీ తెలియకపోవచ్చు, కానీ చాలామంది నా కొరకు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలండి. నా కుటుంబం కోసం ఇలాగే ప్రార్థన చేయమని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
Messiah Fellowship Church Vijayawada YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి.
మీరు వినుచున్న పాటలు, సాక్ష్యములు మరియు వర్తమానములు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే మా Messiah Fellowship Church Vijayawada YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు దీవించబడుతున్న ఈ యొక్క ప్రోగ్రామ్స్ను మీ స్నేహితులతోనూ మీ కుటుంబీకులతోనూ సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా షేర్ చేసి ఈ యొక్క సువార్త ఉద్యమంలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని మనవి చేస్తున్నాము.